Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. ఓకే, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను కేఎల్ఎంకి వెళ్ళి నో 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 శుభమస్తుకి వెళ్ళి షాపింగ్ అయితే చేశాను. ఎందుకంటే నేను నోములు అయితే పట్టాను. అందులో నోము తీర్చుకోవడం కోసం సారీ అయితే కొనుక్కుందామని వెళ్ళాను. ఒక్క సారీ కానీ వెళ్ళి 4 సారీస్ కొన్నాను. సో అవి ఏంటో చూపించేస్తాను చూడండి. And this is first saree. Okay, so saree అంతా ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి గ్రీన్ పళ్ళు అంతా గ్రీన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అగైన్ పళ్ళు కలర్ అయితే వస్తుంది. సెకండ్ శారీ వచ్చేసి ఇదండి. అసలు ఇది ఎంత ఫ్యాన్సీ ఉందంటే చూడగానే నేను ఏది తీసుకోవాలని కన్ఫ్యూజన్లో పడ్డా. సో ఏది తీసుకోవాలో అర్థం కాలేదు ఇంకా, అంత బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది. ఈ శారీ నేమ్ ఏదో చెప్పారు, సంథింగ్ నాకు ఐడియా లేదు, బట్ చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అని చెప్పి ఈ శారీని అయితే పిక్ చేసుకున్నాను నేను. ఇది అరౌండ్ నాకు 1500 ప్లస్ సంథింగ్ పడింది ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు అయితే ఇలా వచ్చింది, పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇది వచ్చింది. Yes, this is blouse. And ఇంకో సారీ వచ్చేసి this latest trending sari. నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ అవ్వలేదు. అక్కడికి వెళ్ళగానే నాకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది, వర్త్ అనిపించింది. సో అందుకే నేను ఈ శారీని కూడా తీసుకున్నా. చాలా లైట్ వెయిట్ పార్టీ వేర్, ఏదైనా సింపుల్గా వన్ సైడ్ స్లీవ్ వదులుకుంటే అవసరం ఉంటుంది శారీ మాత్రం. సో ఈ శారీ అయితే ఇలా ఉంది, మొత్తం బార్డర్ అంతా కూడా ఇలా లేస్ ఇచ్చాడు. అండ్ దీని బ్లౌజ్ బాగా ఇచ్చాడు. ఎస్, ఇది ఎంబ్రాయిడింగ్ కాదు కానీ మిషన్ ఎంబ్రాయిడింగ్, ఎంబ్రాయిడింగ్ కాదు, ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ అనమాట. చాలా బాగుంది లుక్ మాత్రం, అసలు చాలా క్లాసీ ఉంది. ఈ బ్లౌజ్ని చూసుకొని వచ్చి, ఈ బ్లౌజ్ మనం బయట చేయించుకోవాలంటే అరౌండ్ 400-500 అలా ఉండిద్ది కంపల్సరీ. అండ్ ఇంకో శారీ, ఇది చాలా లైట్ వెయిట్ ఉందనమాట. ఎంతంటే ఇంకా పేపర్ శారీస్ ఉంటాయి చూసావా, టిష్యూ పేపర్ ఆ టైప్ ఉంది. అండ్ ఈ బార్డర్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడింగ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ మొత్తం శారీ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడింగ్లా వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం, చూడండి ఇలా. సో నాకు చాలా సింపుల్గా అనిపించి ఎలిగెంట్గా ఉంది ఫస్ట్ థింగ్. సో అందుకే నేను తీసుకున్నా ఇది కూడా.
సో దేనికన్నా ఎప్పుడైనా పార్టీస్ వేర్ యూస్ చేయడానికి బాగుంటుందని చెప్పి ఇలా తీసుకున్నా. ఈ 4 శారీస్ వెళ్ళి పర్చేస్ చేశాను. యాక్చువల్లీ వీడియో కంప్లీట్గా చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అంత టైం దొరకలేదు. ఎందుకంటే మోక్షిత్ని చూడడానికి ఇలా వెళ్ళి అలా వచ్చాను. జస్ట్ అరగంటలో నేను మొత్తం షాప్ చేస్తాను. మోక్షి 4 రౌండ్లు వేసాడు మొత్తం ఈ శారీస్ కొనేటప్పటికి. అందుకే అక్కడ ఏం వీడియో లాక్ షూట్ చేయలేకపోయాను. యాక్చువల్లీ చేద్దామని అనుకున్నా, బట్ అవ్వలే అసలు. So thank you. So thank you. Please watch my videos, ఇలానే వాచ్ చేస్తుండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ని కంపల్సరీ క్లిక్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ ఆన్ అవుతాయి. Thank you.